శివయ్య ఆశీస్సులతో మనమందరం బాగుండాలని కోరుకుంటూ చూడండి, మేము దీపాలు వెలిగించుకున్నాము. 108 దీపాలు రౌండ్గా చేసి వెలిగించినాము. మా పిల్లోళ్ళు మేము చూడండి ఎంత బాగా వెలిగించినాము. చూడండి, ఇలా వెలిగించుకున్నాము దీపాలని. జిలుగు వెలుగుల కాంతిలో ఎలా వెలుగుతూ ఉన్నాయో చూడండి. పౌర్ణమి సందర్భంగా ఇలా వెలిగించారు 108 దీపాలు. చూడండి, చాలా బాగా వెలుగుతున్నాయి. ఆ పిండి దీపాల కాంతిలో ఎలా ఉందో చూడండి. అసలే చలి వాతావరణం కదా ఇప్పుడు, చాలా అందంగా దీపాల కాంతి చాలా ప్రశాంతంగా ఉందండి. దీపాల వెలుగు మీరు చూసి ఆనందించండి. ఇలా వెలిగించుకుంటే చాలా మంచిది. 108 పువ్వొత్తులు, 108 పిండి ప్రమిదల్లో ఇలా రౌండ్గా ముగ్గు వేసి ముగ్గులో వెలిగించేసినాం. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. 108 దీపకాంతులలో చాలా ఆనందంగా ఉందండి. చాలా బాగా కానొస్తున్నాయి దీపాలు. దుర్గమ్మ దర్శనం పౌర్ణమి వేళ మహద్భాగ్యం.